హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఐపీఎల్ అనగానే అందరికీ బాగా గుర్తొచ్చేది సమ్మర్ టైం. కానీ అన్ఫార్చునేట్గా ఈసారి మనకి ఉన్న సిచ్యువేషన్ వల్ల సమ్మర్లో కాకుండా ఆల్మోస్ట్ రెయినీ వింటర్ సీజన్ ఇండియాలో. సో అట్లాంటి టైంలో మనం ఐపీఎల్ అసలు ఐపీఎల్ జరగదనే అనుకున్నాం. చాలామంది చాలాసార్లు ఇప్పుడున్న సిచ్యువేషన్ వల్ల ఐపీఎల్ మోస్ట్లీ పోస్ట్పోన్ అవ్వచ్చు, జరగకపోవచ్చు ఇయర్ అనేటట్టుగా చాలామంది అంచనాలు వేశారు. అయినా సరే అట్లీస్ట్ ఐపీఎల్ జరుగుతుంది, సో సంతోషం. ఇప్పుడు ఈరోజు మనం మేము ఐపీఎల్ టీమ్ రివ్యూస్తో స్టార్ట్ చేస్తున్నాం. సో ఫస్ట్ వచ్చేసి ముంబై ఇండియన్స్. సో ఐపీఎల్ హిస్టరీలో చెన్నై సూపర్ కింగ్స్ అన్ అందరికంటే సక్సెస్ఫుల్ టీం అని చాలామంది చెప్తారు, నమ్ముతారు కూడా. కానీ ముంబై ఇండియన్స్ ఫోర్ ట్రోఫీస్ గెలిచింది. సో చెన్నై సిఎస్కే కంటే ఒక ట్రోఫీ ఎక్కువనే గెలిచింది. సో దీన్ని బట్టి చూసుకుంటే ముంబై ఇండియన్స్ వాళ్ళ టీం ఇప్పుడు ట్వంటీ ట్వంటీకి ఎలా షేప్ అప్ అవుతుంది, వాళ్ళ టీం యొక్క స్ట్రెంగ్స్ ఏంటి, టీం వీక్నెస్ ఏంటి, టీం ఎక్కడి వరకు రీచ్ అవ్వచ్చు, ఇట్లాంటి పాయింట్స్ మనం చాలా బ్రీఫ్గా డిస్కస్ చేసుకుందాం. సో నాతో రాహుల్ ఉన్నాడు. రాహుల్, సో ట్వంటీ ట్వంటీ మొన్న రీసెంట్ ఆక్షన్స్లో ముంబై ఇండియన్స్ కొన్న ప్లేయర్స్ పైన ఏమనుకుంటున్నావు?
యా హలో రాజు. ఆ ముంబై ఇండియన్స్ అంటే ఫస్ట్ గుర్తొచ్చేది అందరికి నాలుగు కప్పులు.
<laughs>
ఆడి ఈవెన్ చూద్దాం ఈసారి ఈవెన్ ఇయర్ లో మరి కొడతారో లేదో. అంటే ఇది ప్రతిసారి ఉండే ఈవెన్ ఇయర్ కాదుగా మరి, ఇది స్పెషల్ కరోనా ఎడిషన్ కదా మరి. సో చూద్దాం ఈ ఆడ్ ఈవెన్ శాపం పోతుందో లేదో వాళ్ళకి.
అవును
సరే, ఈ ఈ ఆక్షన్ వచ్చేసి ఈసారి కొత్త ప్లేయర్స్ అంటే వాళ్ళు ట్రేడ్ ట్రేడింగ్ బాగా చేశారు కదా రాజు. వాళ్ళు ఈసారి మంచి మంచి ట్రేడ్ పట్టారు వాళ్ళు.
అవును
ట్రెంట్ బోల్ట్ ని ట్రేడ్ ట్రేడ్ తో కొన్నారు, ధవల్ కుల్కర్ణిని రాజస్థాన్ నుంచి తెచ్చుకున్నారు ట్రేడ్ మీద, షెర్ఫెన్ రతర్ఫోర్డ్ ని తెచ్చుకున్నారు ఢిల్లీ క్యాపిటల్స్ నుంచి.
అవును
ఈ మూడు మంచి ఇది. వీడి వీటి తర్వాత అసలు ఆక్షన్ లో మొట్టమొదటి బై క్రిస్లిన్ రెండు కోట్లకి, మరి స్టీల్ అనాలి దాన్ని అయితే. అసలు అసలు మరి అది బాగా బేరం పట్టారు వాళ్ళు అదైతే.
<laughs> అవును అవును
అంటే అది ఎవరు ఎందుకు తీసుకోలేదు అంటావు రాజు అసలు క్రిస్లిన్ ని?
క్రిస్లిన్ యాక్చువల్గా ఇప్పుడు మనం బిగ్ బ్యాష్ రికార్డ్ కూడా చూసుకుంటే Chris Lynn out of say ఒక టెన్ ట్వెల్వ్ మ్యాచెస్ ఉంటే వన్ ఆర్ టూ మ్యాచెస్లో మాత్రం క్లిక్ అయ్యి మిగిలిన మ్యాచెస్లో చాలా అండర్ పర్ఫామ్ చేశాడు క్రిస్లిన్. అంటే last two three years Big Bash history చూసుకుంటే, ఎందుకంటే Chris Lynn he someone who is born and brought up in Brisbane లాంటి కండిషన్స్. అంటే బ్రిస్బేన్ క్వీన్స్లాండ్ కండిషన్స్ అంటే ఎక్కువ బౌన్సీ పిచ్చెస్ ఉంటాయి. సో అలాంటి కండిషన్స్లో అంటే అది క్రిస్లిన్కి ఫేవరబుల్ కండిషన్స్ అనే చెప్పుకోవాలి. సో అలాంటి కండిషన్స్లో క్రిస్లిన్ స్ట్రగుల్ అవుతున్నాడు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే క్రిస్లిన్ వచ్చేసి ఓపెనింగ్ పొజిషన్లోనే అతని బిగ్గెస్ట్ స్ట్రెంగ్త్, వేరే ఏ పొజిషన్లోనూ తను ఆడడం కష్టం. సో కోల్కతా నైట్ రైడర్స్ ఆడినప్పుడు ఆ సాలిడిటీ ఉండే, కాకపోతే అటుపక్క సునీల్ నారాయణ కూడా బాగా ఫైర్ అవుతున్నసరికి ఖచ్చితంగా you know Chris Lynn యొక్క వీక్నెసెస్ అవి కొంచెం బయటపడినాయి, ఎస్పెషల్లీ అగెయిన్స్ట్ స్పిన్.
కానీ
ఇప్పుడు మనం రీసెంట్గా సిపిఎల్లో కూడా చూసుకుంటే క్రిస్లిన్ ఆల్మోస్ట్ ప్రతి మ్యాచ్లో కూడా ఫ్లాప్ అయ్యాడు. ఆ ఫ్లాప్ అయ్యే ప్రతి మ్యాచ్లో కూడా స్పిన్నర్స్ని ఎదుర్కోవడం ఒక రకమైన ఛాలెంజ్గానే చూసుకోవచ్చు మనం క్రిస్లిన్కి.
అవునవును కరెక్ట్. లిన్ ఎప్పుడైనా అదే కేకేఆర్ వాళ్ళు లిన్ పేస్ బౌలింగ్ అటాక్ చేస్తాడు, నారాయణ స్పిన్ కొడతాడు, అందుకని వాళ్ళ కాంబినేషన్ బాగుండేది. బట్ అవునులే, నీకు ఒకసారి పవర్ ప్లే దాటితే ఆడేటప్పుడు లిన్ కష్టం అవుతా ఉంటది. సో అందుకని చెప్పి వాళ్ళకి అది ఎప్పుడైనా హ్యాండిక్యాప్, అందుకే ఎవరు తీసుకోలేదు. కానీ అదేలే వా ముంబై కొన్నప్పుడు వాళ్ళు వాంకడే అయితే నీకు మంచి బ్యాట్ మీదకి వస్తుంది కదా బాల్,
అవును.
అందుకని చెప్పి లిన్ బాగా ఎఫెక్ట్ అవుతాడని తీసుకున్నారు. కానీ ఇప్పుడు మరి యుఏఈ అంటే నాకు తెలిసి మరి కష్టమే మరి లిన్ ఆడడం.
అవును.
కాకుండా ఎన్సిఎన్ నేతన్ కూల్టర్ నైల్ ని తీసుకున్నారు. అతను మంచి ఆల్రౌండరు, అంటే బౌలింగ్ ఆల్రౌండర్ అని చెప్పుకోవచ్చు.
అవును.
అది కాకుండా సౌరవ్ తివారీ, సౌరవ్ తివారీ మనకు తెలిసిందే, ఫస్ట్ ముంబైకే ఆడాడు కదా చిన్నప్పుడు, ముంబైకి ఆడాడు, తర్వాత చాలా రోజులతో మళ్ళీ ఆడిస్తున్నారు.
అవును. అవును.
మోసిన్ ఖాన్ అని ఒక లెఫ్ట్ ఆర్మర్, అంటే లెఫ్ట్ ఆర్మ్ ముంబైకి తెలిసిందే లెఫ్ట్ ఆర్మర్స్ అంటే చాలా ఇష్టము,
అవును. అవును.
left arm pacers. Digvijay Deshmukh అని ఒక కొత్త ప్లేయర్ ని తీసుకున్నారు. అతను ఏదో ఒకే ఒక ఫస్ట్ క్లాస్ మ్యాచ్ ఆడాడు మహారాష్ట్రకి, ఒకే ఒక మ్యాచ్ లో ఎంతో కొట్టాడు, ఒక నంబర్ ఎయిట్ లో వచ్చి ఐదు సిక్స్లు కొట్టాడు.
అవును. మహారాష్ట్ర. అవును. అవును.
అందుకని బాగా ఇమీడియట్ గా తీసేసుకున్నారు. జాన్ రైట్ చూసుంటాడు స్కౌటింగ్ లో ఎంతైనా నంబర్ వన్ కదా ముంబై.
అవును.
అసలు ఇంక ఇంకా ఇంకా లాస్ట్ నేమో లాస్ట్ అనేది తీసుకున్నారు ప్రిన్స్ బల్వంత్ రాయ్. ఈ ఈ కుర్రవాడి గురించి మనకేం తెలియదు మరి, పేరు మాత్రం బహు గొప్పగా ఉంది.
పంజాబ్ కుర్రోడు. <laughs> అవును. ఈ దిగ్విజయ్ దేశ్ముఖ్ నువ్వు మెన్షన్ చేసినప్పుడు నాకు ఒక పాయింట్ గుర్తొచ్చింది.
ఏమని తెలుసా?
ఎందుకంటే నేను I think auctions జరిగినప్పుడు అనుకుంటా, అసలు ఎవరు ఈ కుర్రోడు అని చెప్పి తర్వాత కొన్ని రోజుల తర్వాత నేను చూస్తే దిగ్విజయ్ దేశ్ముఖ్ బౌలింగ్ వీడియోస్ కొన్ని చూశాను. అవి నాకు బాగా ఆసక్తిగా అనిపించిన విషయం ఏంటంటే ఆ బౌలింగ్లో అతను స్టెంప్స్ని టార్గెట్ చేస్తున్నాడు ఎక్కువ. అంటే మోస్ట్లీ స్ట్రైట్ బౌలింగ్ వేసేటప్పుడు ఎక్కువ స్టెంప్స్ని టార్గెట్ పెట్టుకుని స్ట్రైట్ వేస్తున్నాడు. సో ఒక విధంగా చెప్పాలంటే టీ ట్వంటీలో ఎక్కువ ఫాస్ట్ బౌలర్స్కి ముందు I mean opening four five six power play ఓవర్స్లో వేసినా లేదంటే డెత్ ఓవర్స్లో వేసినా బ్యాట్స్మెన్ ఎప్పుడు కూడా ఈ ఇప్పుడు మెన్షన్ చేసిన power play six overs last four five overs తీసుకున్న ఈ టెన్ లెవెన్ ఓవర్స్లో మోస్ట్లీ వికెట్స్ని అంటే ఎలా అంటే ఇప్పుడు లెగ్ సైడ్ స్ట్రాంగ్గా ఉన్న ప్లేయర్స్ అయినా ఆఫ్ సైడ్ స్ట్రాంగ్ ఉన్న ప్లేయర్స్ అయినా మోస్ట్లీ వికెట్స్ని టార్గెట్ చేసే బౌలర్స్ చాలా ఎక్కువ ప్రభావం చూపిస్తారని ఐపీఎల్ ట్రాక్లో ట్రాక్ హిస్టరీలో ప్రూవ్ అయింది. సో ఖచ్చితంగా ఇట్లాంటి బౌలర్ ఒకళ్ళు వాళ్ళకి ఉండడం అదనంగా ఒక విధంగా మంచిదే. కాకపోతే అతను ఆడడానికి గేములు దొరుకుతాయి అనేది అన్నిటికంటే ముఖ్యమైన ప్రశ్న ఇక్కడ.
అది నిజమేలే, ఛాన్స్ దొరకడం కష్టంలే వాళ్ళకున్న సెట్ లైనప్ లో.
అవును,
అది చూడాలి మరి. కానీ అదే వాళ్ళు తన్ని ఆల్రౌండర్ గా చూస్తున్నట్టున్నారు, ఎందుకంటే నీకు బ్యాటింగ్ టాలెంట్ కనిపించింది. ఐదు సిక్స్లు కొట్టడం అంటే నీకు అఫ్ కోర్స్ అది జేఎన్కే టీమ్ తో అయినా కానీ.
ఇప్పుడు మూవింగ్ ఫార్వర్డ్ మనం టీమ్ స్ట్రెంగ్స్ గురించి డిస్కస్ చేసుకుందాం రాహుల్. ఇప్పుడు ముంబై ఇండియన్స్కి ముంబై ఇండియన్స్ అనగానే ఒకప్పుడు సచిన్ టెండూల్కర్ గుర్తొచ్చేవారు. ఇప్పుడు వచ్చేసి రోహిత్ శర్మ. అందులో గెస్ చేయడానికి పెద్ద కష్టమైన పనేం కాదు. Rohit Sharma the hit man అని కూడా అంటారు అందరూ. సో రోహిత్ శర్మ టీమ్కి క్యాప్టెన్ అండ్ టీమ్కి బిగ్గెస్ట్ స్ట్రెంగ్త్. అండ్ ఇంకా టీమ్కి బాగా కీలక పాత్ర పోషించే ప్లేయర్స్ ఎవరని మనం ఒకసారి అంచనా వేసుకుంటే నాకు గుర్తొచ్చే పేర్లు వచ్చేసి మొదటిగా హార్దిక్ పాండ్యా. ఎందుకంటే హార్దిక్ పాండ్యా ప్రూవెన్ ప్లేయర్, ఇండియాకి ఆడాడు, ఆల్రౌండర్ క్యాపబిలిటీస్ ఉన్నాయి, కంప్లీట్గా పవర్ హిట్టింగ్ చేయగలడు, అదే రకంగా క్లిష్ట పరిస్థితుల్లో బౌలింగ్ కూడా వేయగలడు. సో హార్దిక్ పాండ్యా ఖచ్చితంగా రోహిత్ శర్మ తర్వాత టీంకి biggest strength. And Jasprit Bumrah గురించి, అలాగే టీంకు ఉన్న ఫారెన్ ప్లేయర్స్ లసిత్ మలింగా అవ్వచ్చు, కైరన్ పోలార్డ్ అవ్వచ్చు, వాళ్ళిద్దరూ కూడా ఖచ్చితంగా వీళ్ళ నలుగురు టీంకి ఒక బిగ్ బ్యాక్ బోన్ అని కూడా చెప్పుకోవచ్చు ఒక రకంగా. ఎందుకంటే మలింగా యొక్క యార్కర్ల ప్రభావం, అతను డెత్ బౌలింగ్ అనేది మనం వేరేగా చెప్పిన అవసరం లేదు.
అవును.
అలాగే జస్ప్రీత్ బుమ్రా గురించి కూడా ప్రూవెన్ ప్లేయర్. ఇంకా పోలార్డ్ విషయం వచ్చేసరికి ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే పోలార్డ్ ఒకప్పుడు twenty maybe twenty fourteen fifteen ఆ టైం వరకు అతనికి ఉన్న ఫామ్ ఇప్పుడు రీసెంట్ త్రీ ఫోర్ ఇయర్స్లో లేదని ఒక క్రిటిసిజం ఉంది. కానీ ఇట్లాంటి బిగ్ ప్లేయర్స్ అందరినీ కూడా ఎప్పుడైతే మనం తక్కువ అంచనా వేసి ఇంకా అయిపోయింది అని అనుకుంటామో అలాంటి సిచ్యువేషన్లోనే ఒక స్ట్రాంగ్ కంబ్యాక్ ఇస్తారు. మనం పొలార్డ్ లాస్ట్ ఇయర్ కూడా చూసాము, కింగ్స్ ఎలెవెన్ పంజాబ్ మీద ఓడిపోయే గేమ్ని గెలిచే వరకు తీసుకొచ్చి లాస్ట్లో కొంచెం గడిబిడైంది. సో
<laughs>
ఆ మ్యాచ్ గుర్తుంది అనుకుంటా నీకు బాగా.
చాలా చాలా ఎక్సైటింగ్ మ్యాచ్ అది.
అవును అవును. సో వీళ్ళు నలుగురు నాకు తెలిసి టీంకి బాగా బిగ్గెస్ట్ స్ట్రెంగ్త్.
అది
వీళ్ళు నలుగురు కాకుండా ఇంకెవరైనా కీలక పాత్ర పోషించే అవకాశం ఉందంటావు రాహుల్?
వీళ్ళు కాకుండా అంటే వీళ్ళకున్న ఏకైక leg spinner Rahul Chahar. Last year తను ఆడడం ఆడిన దగ్గర నుంచే కదా ముంబై వాళ్ళు బాగా ఆడింది. అతను అంటే ఇక ఎవరు నెక్స్ట్ ఇంకా వాళ్ళలో పెద్ద రోల్ ప్లే చేసేది అంటే లెగ్ స్పిన్నర్ లేకుండా టీ ట్వంటీ ఆడడం అనేది ఇప్పుడు ఈ ఈ ట్వంటీ ట్వంటీ ఇయర్ లో అయితే కాదు. <laughs> లెగ్ స్పిన్నర్ is చాలా ఇంపార్టెంట్, తను చాలా పెద్ద రోల్ ఉంటుంది అనుకుంటున్నా. ఒకవేళ రాహుల్ చాహర్ ని ఒకవేళ అటాక్ చేసి టీమ్స్ కొట్టగలిగితే అప్పుడు నీకు బుమ్రా, మలింగా ఇంకా వేరే ఫాస్ట్ బౌలర్స్ ట్రెంట్ బౌల్ట్ అయినా మెక్లెనగన్ అయినా వీళ్ళ పైన ప్రెషర్ పడుతుంది. సో అంటే రాహుల్ చాహర్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే లాస్ట్ ఇయర్ తను బాగా వేయడం వల్లే గెలిచారు.
అవును
టూ థౌజండ్ ఎయిటీన్ లో చూసుకుంటే ముంబై సరిగ్గా ఎందుకు ఆడలేకపోయిందంటే వాళ్ళకి స్పిన్నర్ మార్కండే స్టార్టింగ్ లో బాగా వేసినా తర్వాత ఫైండ్ అవుట్ అయిపోయాడు, కొట్టడం స్టార్ట్ చేశారు. సో అందుకని రాహుల్ చాహర్ చాలా పెద్ద రోల్ ఉంటుందని అనుకుంటున్నాను నేను. లే తను డిసైడ్ చేస్తాడు. ఇప్పుడు ముంబై లాంటి టీము అందరూ కరెక్ట్ గా ఆడితే ఓడియడం అనేది ఇంపాసిబుల్, కానీ వీళ్ళకి అది ఇంపార్టెంట్ పాయింట్. ఇప్పుడు Rahul Chahar is an important person అని నా భావన.
అవును, అందులోకి ఇప్పుడు ఐపీఎల్ యూఏఈలో జరుగుతుంది కాబట్టి స్పిన్ కీలక పాత్ర పోషిస్తుందని చెప్పుకోవాలి మనం. సో అందుకే ఖచ్చితంగా రాహుల్ చహర్ కూడా నువ్వు అన్నట్టుగా చాలా పెద్ద పాత్ర పోషిస్తాడు ఇప్పుడు వచ్చే ఐపీఎల్లో. ఎందుకంటే వాళ్ళ టీంలో ఉన్న ఒక విధంగా చెప్పుకోవాలంటే ఏకైక లెగ్ స్పిన్నర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వేరే లెగ్ స్పిన్నర్స్ ఉన్నా ఇతను ఏంటంటే ఆల్రెడీ ముంబైలో ముంబై ఇండియన్స్ టీంలో ఆడి టూ సీజన్స్ సాలిడ్గా తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇండియా ఏ కూడా చాలా మ్యాచ్లు ఆడాడు. సో టీంకి ఉన్న ఏకైక లెగ్ స్పిన్నర్ కాబట్టి ఖచ్చితంగా చాలా కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది.
అది కాకుండా ఇప్పుడు మనం రోహిత్ శర్మ ముంబై ఇండియన్స్ కి బలం అని చెప్పుకుంటాం కదా. ఒక ఒక విచిత్రమైనది ఏంటంటే బ్యాటింగ్ అప్పుడు పొటెన్షియల్ గా ఆడలేడు ముంబైకి, ఎప్పుడు నీకు బిలో పారే ఆడుతుంటాడు. నీకు ఎప్పుడు నీకు ఇండియాలో ఇండియా టీమ్ కి ఇచ్చినంత పర్ఫార్మెన్స్ ఎప్పుడు ఇవ్వడు. మరి అది క్యాప్టెన్సీ వల్లనో మరి ఏంటో తెలియదు కానీ అవసరం కూడా పడదు తను లేకుండానే. ఇప్పుడు ముంబై ఇండియన్స్ లో మ్యా ఎక్కువగా మ్యాచ్లు గెలిపించేది ఎవరు అంటే Kieron Pollard, Pandya brothers. Middle order ఎక్కువ గెలిపిస్తుంది మ్యాచెస్.
అవును
నేను అన్ని ఐపీఎల్ టీమ్స్ ఒక రకంగా ఉంటే ముంబై ఒక రకంగా ఉంటుంది. టాప్ ఆర్డర్ నీకు కాంట్రిబ్యూషన్లు తక్కువ ఉంటాయి.
అవును
నీకు ఆ మెయిన్ ఆ four five six seven batting slots ఏవైతే ఉంటాయో అవి చాలా క్రూషియల్ వాళ్ళది వాళ్ళకి. అది చాలా పెద్ద అది ఇక మనం చెప్పి చెప్పినట్టు బ్యాక్ బోన్ అనుకున్నాం కదా, అట్లా టీమ్ కి బ్యాక్ బోన్ అనేది టీమ్ కి బ్యాటింగ్ ఆర్డర్ లో బ్యాక్ బోన్ ఆ three positions Pollard, Pandya brothers, వీళ్ళు ముగ్గురు బలం టీమ్ కి.
అవును నువ్వు చెప్పిన పాయింట్ ఖచ్చితంగా డినై చేయలేము. కానీ నన్ను అడిగితే రోహిత్ శర్మ ది బ్యాట్స్మెన్ని మనం ఇండియా టీంలో చూస్తాము, రోహిత్ శర్మ ది క్యాప్టెన్ని ముంబై ఇండియన్స్లో చూస్తాము. ఎందుకు ఈ పాయింట్ చెప్పాల్సి వచ్చిందంటే రోహిత్ శర్మ క్యాప్టెన్సీని అబ్జర్వ్ చేస్తే చాలా పరిస్థితుల్లో అతను బౌలర్ ఒకవేళ వరుసగా బౌండరీలు కొట్టే వరుసగా బౌండరీలు కొట్టించుకున్నా ఇంకా బ్యాటింగ్లో ఏదైనా ఫ్లాప్ అయినా సరే రోహిత్ శర్మ మోస్ట్లీ చాలా వరకు తన రియాక్షన్ అంతా కూడా చాలా రిజర్వ్డ్ ఉంటుంది.
ఖచ్చితంగా.
అంటే తను కూడా అప్పుడప్పుడు ఎమోషన్స్ చూపిస్తాడు, కంప్లీట్లీ ఎమోషన్స్ అస్సలు చూపించని ప్లేయర్ ఏం కాదు. కాకపోతే రోహిత్ శర్మ దగ్గర బాగా నాకు నచ్చే విషయం ఏంటంటే క్యాప్టెన్సీలో తను బౌలర్స్ని బాగా బ్యాక్ చేస్తాడు. అంటే ఒక బౌలరు ఒక ఓవర్ వేసి ఒక ఇరవై రన్లు అలా సమర్పించుకున్నా ఖచ్చితంగా మరలా అతనికి ఏదో రకంగా కాన్ఫిడెన్స్ ఇచ్చి మళ్ళా క్లిష్ట పరిస్థితుల్లో అతనికి బౌలింగ్ రెస్పాన్సిబిలిటీ అప్పగించడం ఇట్లాంటివి చాలాసార్లు చూశాను. సో ఒక విధంగా చెప్పాలంటే రోహిత్ శర్మ ముంబై ఇండియన్స్ ఇండియాకి డిఫరెన్స్ ఏంటి పెద్దగా చెప్పుకోవాలంటే ఆబ్వియస్లీ ఇండియాకి అతను ఓపెనింగ్ స్లాట్లో ఆడతాడు. కానీ ముంబై ఇండియన్స్లో ఏంటంటే అతని టీంకున్న టీంలో ఉన్న ప్లేయర్స్ని బట్టి కొంచెం ఫ్లెక్సిబుల్ ఉండాలి కాబట్టి ఒక్కొక్కసారి నెంబర్ త్రీ రావడం, ఒక్కొక్కసారి నెంబర్ ఫోర్ రావడం, అట్లా మెయిన్లీ నెంబర్ ఫోర్లో ఆడుతున్నాడు.
అవును, చాలా అవుట్ ఆఫ్ పొజిషన్ ఆడాడు, చాలా రోజులు అవుట్ ఆఫ్ పొజిషన్ ఆడాడు, అందుకే వేరే టీమ్ మెంబర్స్ కోసం అని చెప్పి.
అవును.
కానీ లాస్ట్ ఇయర్ ఓపెన్ చేశాడు, మరి ఇయర్ చూడాలి మరి ఏం ఆడితే ఎక్కడ ఆడతాడు.
నెక్స్ట్ టీంలో ఏదైనా వీక్ లింక్స్ ఉన్నాయా రాహుల్ నీకు తెలిసి?
నన్ను అడిగితే వీక్ లింక్ అంటే Hardik Pandya bowling is weak link అని నేను అంటాను. అంటే తనని అంటే టీమ్స్ ఇప్పుడు ప్రతి టీంలో ఏ ఒక బౌలర్ ని టార్గెట్ చేయొచ్చు ఎవరిని అనుకుంటే హార్దిక్ పాండ్యా వాళ్ళలో తేలిగ్గా కనిపిస్తారు. టీమ్స్ మీరు చూసుకుంటే కూడా హార్దిక్ పాండ్యానే బాగా కొడతారు. మొన్న ఒక memorable match last year last over Hardik పాండ్యాకి ఇవ్వాల్సి వచ్చింది సన్ రైజర్స్ తో match. Seven balls one runs seven runs to win off one ball ఉంటే మనీష్ పాండే సిక్స్ కొడతాడు
అవును
అది. సో అంటే అట్లా తను హార్దిక్ బౌలింగ్ కొంచెం అంటే ఇప్పుడు డెత్ లో అసలు వేయలేడు హార్దిక్, ఇంపాసిబుల్ వేయడము, సిక్స్టీన్త్ ఓవర్ తర్వాత వేయలేడు. సో అది కొంచెం ఎప్పుడైనా మ్యాచ్ అవతల టీంని కట్టడి చేయడానికి అని చెప్పేసి మెయిన్ బౌలర్స్ బుమ్రాని ముందే అయిపోగొట్టాల్సి వచ్చింది అనుకో, బుమ్రా మలింగా ఇంకా వేరే బౌలర్స్ ని హార్దిక్ ఒక ఓవర్ వేయాల్సి వస్తే లాస్ట్ లో అది కొంచెం దెబ్బ పడుతుంది టీంకి, అది అది వీక్నెస్ అని నేను అనుకుంటా. ఇంకొకటి వాళ్ళకి లెగ్ స్పిన్నర్ వాళ్ళకి బ్యాకప్ లేదు, వాళ్ళకి రాహుల్ చాహర్ ఒక్కడే ఉన్నాడు. అది మరి వాళ్ళు చాలా ధైర్యంగా తీసుకున్నారు, మరి ఒకే ఒక లెగ్ స్పిన్నర్ తో ఆడుతున్నారు చాలా నమ్మకం పెట్టి. ఒకవేళ ఏమన్నా లెగ్ స్పిన్నర్ సంగతి తెలిసిందే, ఒక సడన్ గా ఎప్పుడైనా అవతల టీం వాళ్ళు కొడుతుంటే నీకు ఒకసారి కాన్ఫిడెన్స్ పోతే నీకు బాల్ ల్యాండ్ చేయలేము. ఇది మనం ప్రత్యేకంగా దీన్ని మనం కుల్దీప్ యాదవ్ దగ్గర చూసాం లాస్ట్ ఇయర్. ఎప్పుడైతే ఎప్పుడైతే మన అదేంటి మొయిన్ అలీ కొట్టాడో ఆ ఐదు సిక్స్లు, నాలుగు సిక్స్లు, ఐదు సిక్స్లు, తను అసలు కంప్లీట్ కాన్ఫిడెన్స్ పోయింది.
అవును
తర్వాత పర్ఫార్మెన్స్ కూడా డిప్ అయిపోయింది. సో లెగ్ స్పిన్నర్స్ ఉన్నప్పుడు ఒక బ్యాకప్ ఉండడం చాలా ముఖ్యం ముఖ్యమైన విషయం. అది అది వాళ్ళ వీక్ లింక్ అని నాకు అనిపిస్తుంది.
నువ్వు అన్న పాయింట్కి యాడ్ చేస్తున్నాను జస్ట్. అంటే ఇప్పుడు యూఏఈలో ఐపీఎల్ జరుగుతుంది కాబట్టి మ్యాచెస్ జరిగే కొద్దీ ఇప్పుడు second half of the I P L లేదంటే లాస్ట్ టూ త్రీ వీక్స్ వచ్చేసరికి నాకు తెలిసినంత వరకు స్పిన్ అయితే చాలా కీలక పాత్ర పోషిస్తుంది. ఖచ్చితంగా టోర్నమెంట్ ప్రోగ్రెస్ అయ్యే కొద్దీ పిచ్చెస్ కొంచెం ఒకే పిచ్చెస్ మీద ఎక్కువ మ్యాచ్లు ఆడే కొద్దీ పిచ్ కొంచెం స్లో అవ్వడం, స్పిన్నర్స్కి అనుకూలించడం ఇలాంటివంతా కూడా న్యాచురల్గా జరుగుతుంది. అందులోకి యూఏఈ లాంటి కండిషన్స్లో ఎక్కడ వర్షం అది రావడానికి అవకాశాలు చాలా తక్కువ. వర్షాలు అది వచ్చి you know condition కండిషన్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం తక్కువ.
ఎడారి
సో ఉన్న కండిషన్స్లో పిచ్ అనేది ఎక్కువ లాస్ట్ స్టేజెస్కి వెళ్ళే కొద్దీ స్పిన్నర్స్కి అనుకూలిస్తుంది. సో ఖచ్చితంగా ముంబై మేబీ రాహుల్ చహర్ కానీ, ఇంకొకటి ఏంటంటే కృణాల్ పాండ్యా ఆల్రౌండర్ అని చెప్తారు, కానీ అతనికి ఇండియా అతను ఇండియాకి వచ్చిన అవకాశాల్లో బౌలింగ్ విషయంలో పెద్దగా అంటే బ్యాటింగ్లో కూడా కొంచెం వచ్చిన అవకాశాల్లో అండర్ పర్ఫామ్ చేశాడు, కానీ బౌలింగ్లో అతను స్లో కండిషన్స్ ఫేవరబుల్ కండిషన్స్లో కూడా పెద్దగా బాల్ని స్పిన్ చేయడానికి ట్రై చేయలేదు. అంతా కూడా ఎలా అంటే ఒక డార్టర్ లాగా రవీంద్ర జడేజా టైప్ ఆఫ్ ఇదిలాగా చాలా స్ట్రైట్ లైన్ చేశాడు. సో ఇలాంటి బౌలింగ్ యూఏఈలో ఉంటే కనుక ఖచ్చితంగా బ్యాట్స్మెన్ టార్గెట్ చేసే అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది.
స్ట్రైట్ వేస్తాడు అంటే. మరి మనం ఇప్పుడు సరే అలాంటి బౌలర్ అనుకుంటే ఎగ్జాక్ట్ గా అలాంటి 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 బౌలర్ పాకిస్తాన్ కి చెందిన ఇమాద్ వాసిం.
అవును
ఎగ్జాక్ట్ నీకు యాక్షన్ కూడా అట్లానే ఉంటుంది, బాల్ కూడా స్పిన్ చేయడు తను కూడా. కానీ తను చూసుకుంటే పిఎస్ఎల్ లో కానీ అక్కడ యుఏఈ లో కానీ రికార్డు మంచి రికార్డు ఉంటుంది. అంటే తను కొంచెం బెటర్ బౌలర్లే, అంటే కృణాల్ కంటే ఇమాద్ వాసిం మంచి బౌలరు కొద్దిగా టార్గెట్ చేయగలరు అంటే యా నువ్వు అన్నట్టు స్పిన్ చేయనప్పుడు నువ్వు స్ట్రైట్ బాల్ వేస్తుంటే మేబీ మంచి బ్యాట్స్మెన్ ఉంటుంది.
అవును
ఇప్పుడు అది ఇంకోటి తేడా, ఇప్పుడు ఐపీఎల్ లాంటి లీగ్ లో నీకు best batsmen in the world ఉంటారు కాబట్టి నువ్వు చెప్పింది రైటే, అది కొంచెం వీక్నెస్ అవ్వచ్చు, ఎందుకంటే బాల్ స్పిన్ చేయడు కాబట్టి నీకు స్ట్రైట్ వస్తే మేబీ ఒక చిన్న కోట ఇది మీడియం పేసర్ లాగా ఆడేయచ్చు కదా తనని.
అవును. సో ముంబై ఇండియన్స్ ఇంకా వీక్నెస్ అంటే నాకు తెలిసినంత వరకు టాప్ ఆర్డర్ అయితే సాలిడ్గా ఉంది.
ఇంకేమన్నా వీక్నెస్ ఉన్నాయా?
ఇంకొకటి ఏంటంటే వన్ డౌన్లో సూర్యకుమార్ యాదవ్ తన ప్లేస్ని ఒక రకంగా స్టాంప్ చేసేసుకున్నాడు. సో అది తన ప్లేస్ అంత ఈజీగా కోల్పోతాడని నేనైతే అనుకోవట్లేదు. సో సూర్యకుమార్ యాదవ్ గురించి మనం కొత్తగా చెప్పుకోని అవసరం లేదు. అతను చాలా ప్రూవెన్ ప్లేయర్, చాలా ఫ్రాంచైజెస్లో కూడా చాలాసార్లు ఏ పొజిషన్లో ఆడినా సరే తన ఇంపాక్ట్ అనేది ఎలా ఉంటుంది అనేది చూపించాడు ఐపీఎల్లో. సో మిడిల్ ఆర్డర్లో maybe number five, number six అక్కడ కైరన్ పోలార్డ్, ఇషాన్ కిషన్ లాంటి ప్లేయర్స్ ఎవరైనా సరే అండర్ పర్ఫామ్ చేస్తే బ్యాకప్ కోసం వాళ్ళు ఎవరు ఎవరిని చూస్తారు, ఎవరి వైపు చూస్తారు అనేది ఒక ఆసక్తికర విషయంగా చెప్పుకోవచ్చు మనం. సో ఓవరాల్గా ముంబై ఇండియన్స్కి మరొక ఫైనల్కి వెళ్ళే అవకాశం ఉందని నువ్వు అనుకుంటున్నావా ఇప్పుడున్న టీము ప్లస్ ఐపీఎల్ యూఏఈ కండిషన్స్ని దృష్టిలో పెట్టుకుని?
యుఏఈని దృష్టిలో పెట్టుకొని నాకు కొంచెం అంటే నేను అంత కాన్ఫిడెంట్ లేను. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడైనా ముంబైలో ఆడినప్పుడు వీళ్ళు లెఫ్ట్ ఆర్మ్ స్వింగ్ బౌలర్స్ మీద బాగా డిపెండ్ అవుతారు. అందుకే నీకు నీకు ఇంతకు ముందు బెరెండాఫ్ ఉండేవాడు, నీకు మిచెల్ జాన్సన్ ఆడాడు. సో నీకు న్యూ బాల్ తో బాగా మంచిగా అటాక్ చేసి వికెట్స్ తీసుకొని చేసే గేమ్ గేమ్ ప్లాన్ ఉంటుంది వీళ్ళది. ఇప్పుడు యూఏఈలో అదంతా దెబ్బతినింది. ఇప్పుడు ట్రెంట్ బౌల్ట్ ఆడినా కానీ నీకు యూఏఈ పిచ్చెస్ మీద మేబీ పవర్ ప్లేలో అటాక్ చేయొచ్చు ట్రెంట్ బౌల్ట్ ని. ఇప్పుడు మెక్లానగన్ కూడా నీకు మెక్లానగన్ ఇప్పుడు హిట్ the deck bowler, అట్లాంటి బౌలర్ కూడా యూఏఈలో యూఏఈ పిచ్చెస్ పైన నువ్వు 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 మిడిల్ ఆఫ్ the pitch వేస్తే, మధ్యలో వేస్తే నీకు మంచిగా బ్యాట్ మీదకి వస్తుందేమో కొట్టడానికి.
అవును,
సో ఆ పరంగా వాళ్ళ వాళ్ళు ఎప్పుడైనా ముంబై మోస్ట్ ప్లాన్డ్ టీము, కానీ వా వాళ్ళని సర్ప్రైజ్ చేసిన ప్లానింగ్ మరి వాళ్ళు తట్టుకోగలుగుతారు లేదో, నేను వాళ్ళు ఫైనల్ కి వెళ్ళరు అని నాకు అనిపిస్తుంది.
ఓకే.
ఏమంటావు, ప్లే ఆఫ్స్ చేస్తారంటావా?
నా నా దృష్టిలో వీళ్ళు ఖచ్చితంగా ప్లే ఆఫ్స్కి చేరతారు ముంబై ఇండియన్స్. మరొక ఫైనల్కి వెళ్తారా అనేది ఒక రకంగా కొంచెం అనుమానించే విషయమే. ఎందుకంటే కొంచెం పిచ్చెస్ అవి ట్రాక్స్ అవి స్లో ట్రాక్స్ ఉంటాయి కాబట్టి బుమ్రా, మలింగ లాంటి బౌలర్స్ అనుకున్నంత ప్రభావం చూపించలేరేమో. ఒకవేళ స్పిన్లో రాహుల్ చహర్ని ఫౌండ్ అవుట్ చేస్తే వాళ్ళకి బ్యాకప్ అనేది కొంచెం వీక్గా ఉంది కాబట్టి స్పిన్ అంటే ప్యూర్ స్పిన్ బౌలింగ్ని దృష్టిలో పెట్టుకుని నేను ప్లే ఆఫ్స్కి అయితే వెళ్తారు, బట్ ఫైనల్కి వెళ్తారు అనేది ఒక రకంగా కొంచెం అనుమానమే. సో ప్లే ఆఫ్స్కి అయితే ఖచ్చితంగా వెళ్తారని చెప్పుకోవచ్చు. సో అల్టిమేట్గా Mumbai Indians first team first match వచ్చేసి ఐపీఎల్ స్టార్టింగ్ రోజే ఆడే అవకాశం ఉంది. Mostly Chennai Super Kings versus Mumbai Indians అనేది ఫస్ట్ పిక్చర్ ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది. సో ఒకవేళ రేపే Mumbai Indians Chennai Super Kings match అయితే టీంలో ముంబై ఇండియన్స్లో ఆడే లెవెన్ ప్లేయర్స్ ఎవరు?
లెవెన్ ప్లేయర్సా? ఇప్పుడు క్వింటన్ డికాక్ అయితే ఖచ్చితంగా ఆడాల్సిందే, తను ఫార్మ్ ఆఫ్ his life లో ఉన్నాడు.
అవును,
రోహిత్ శర్మ తన ఓపెనింగ్ పార్ట్నర్ వస్తాడు అనుకుందాము.
Okay
One down Suryakumar Yadav,
okay.
టూ డౌన్ నీకు నంబర్ ఫోర్ ఎవరు వస్తారంటావు? ఇషాన్ కిషన్ వస్తాడంట.
నేను అనుకోవడం లాస్ట్ ఇయర్ ఇషాన్ కిషన్కి ఎక్కువ అవకాశాలు ఇచ్చారు, మేబీ ఇషాన్ కిషనే వస్తాడేమో అని నేను అనుకుంటున్నాను.
సో నంబర్ ఫోర్
అందులోకి లెఫ్ట్ రైట్ కాంబినేషన్ కూడా ఉంటుంది కదా, ఎందుకంటే de Kock left, Rohit Sharma right, Suryakumar Yadav right, మధ్యలో మిడిల్ ఆర్డర్లో మరలా కృణాల్ పాండ్యా వరకు ఎవరు లెఫ్ట్ హ్యాండర్స్ లేరు.
అది కూడా important.
సో ఖచ్చితంగా ఇషాన్ కిషన్ రైట్ లెఫ్ట్ కాంబినేషన్ అనేది టీ ట్వంటీలో ఎప్పుడు కూడా ఒక బోనస్ లాంటిది.
అవునవును ఖచ్చితంగా.
సో నాకు తెలిసి ఇషాన్ కిషన్కి అవకాశం ఇస్తారని నేను అనుకుంటున్నాను.
అవును తను అబిలిటీ ఉంది, కొట్టగలడు, స్పిన్ కొట్టగలడు. So number four Ishan Kishan, number five Kieron Pollard వస్తాడు.
Okay,
Number number six Hardik Pandya, number seven Krunal Pandya, Hardik Pandya. నాకు తెలిసి వాళ్ళిద్దరు వాళ్ళ సిచ్యువేషన్ బట్టి ఒకవేళ వికెట్స్ తొందరగా పడితే కృణాల్ ముందుకు వస్తుంది, లేదంటే నీకు డెత్ ఓవర్స్ వచ్చేసేటప్పటికి ఖచ్చితంగా ఆ టైంకి దిగి ఎవరైనా దిగాలి అంటే హార్దిక్ వస్తాడు. అది వాళ్ళు ఫ్లెక్సిబుల్ పెట్టుకుంటారు నువ్వు ఎప్పుడు చూసినా, అది అదేం మారదు.
అవును.
తర్వాత ఇక నంబర్ నంబర్ ఎయిట్కి వచ్చేటప్పటికి రాహుల్ చాహర్ కంటే బెటర్ ఉన్నారు ఎవరైనా?
రాహుల్ చహర్ బ్యాటింగ్తో డీసెంటే, ఇంకా నాకు తెలిసి బ్యాటింగ్ స్లాట్స్లో ఇంకెవరూ లేరు, మోస్ట్లీ స్పిన్ బౌలర్ ఇంకా రాహుల్ చహర్ నాకు తెలిసి నెంబర్ eight.
అంతే. So Rahul Chahar number eight, number nine ఇక బౌలర్స్కి వచ్చేసి బుమ్రా, మలింగ్ మలింగా నాకు తెలిసి స్టార్ట్ చేయరు. ఫస్ట్ బుమ్రా, బోల్ట్, ఇంకొకళ్ళు ఇంకో పేసర్ ఎవరిని తీసుకుంటారు, కుల్కర్ణిని తీసుకుంటారా లేకపోతే ఫారెన్ ప్లేయర్స్ ఇంకో స్లాట్ ఉందా మనకి?
ఫారెన్ ప్లేయర్స్ ఇంకో స్లాట్ ఉంది, సో మేబీ
సో మెక్లెనగన్ తో ఆడతారేమో,
మేబీ మెక్లెన్ కానీ లేదంటే కూల్టర్ నైల్.
లేదంటే కూల్టర్ నైల్, మెక్లెనగన్ లేదా కూల్టర్ నైల్. ఒకవేళ డెత్ లో వాళ్ళకి ఆప్షన్ కావాలంటే వాళ్ళు కూల్టర్ నైల్ తీసుకుంటారు.
ఓకే,
అదేలే నాకు తెలిసి కూల్టర్ నైల్ మలింగాకి బ్యాకప్, ఎందుకంటే డెత్ లో వేయగలడు. సో మలింగా లేనప్పుడు కూల్టర్ నైల్ ఆడతాడు.
నా అంచనా ప్రకారం ఏంటంటే డికాక్ క్రిస్లిన్ ఓపెన్ చేస్తారని నేను అనుకుంటున్నా. ఎందుకంటే క్రిస్లిన్కి వాళ్ళు అవకాశాలు ఇస్తే స్టార్టింగ్లోనే ఇవ్వాలి, ఎందుకంటే మిడిల్లో ఎండింగ్లో ఆ అవకాశాలు ఇచ్చే ఛాన్సెస్ తక్కువ. సో కాకపోతే మలింగా ప్లేస్ అనేది అతనికి ఉన్న ఫిట్నెస్ అండ్ ఫామ్ మీద ఆధారపడి ఉంటుంది. మేబీ నువ్వు అన్నట్టుగా మిచెల్ మెక్లెనగన్ కానీ ట్రెంట్ బౌల్ట్ కానీ లేదంటే నీ నేథన్ కూల్టర్ నైల్ కానీ వీళ్ళ ముగ్గురులో ఎవరికొకరికి మొదట్లో అవకాశం వచ్చే ఛాన్స్ అయితే ఉంది.
ఎప్పుడైనా కరెంట్ సిచ్యువేషన్ వచ్చేటప్పటికి మలింగా పక్క ఖచ్చితంగా ఇస్తారు ఛాన్స్. అప్పుడు అప్పుడు మలింగా ఖచ్చితంగా ఆడతాడు. ప్లే ఆఫ్ దగ్గర పడిందంటే మలింగాకి ఎప్పుడైనా నమ్ముతారు ముంబై వాళ్ళు, లాయల్టీ ఎక్కువ వాళ్ళకి.
అవును.
So that's it for then Rahul. Mumbai Indians team మనం ప్లే ఆఫ్స్కి అయితే వెళ్తుందని ఆశిస్తున్నాం. చూద్దాం, ఎట్లాగూ ఇంకా రోజులు దగ్గర పడుతున్నాయి, ఇంకా గట్టిగా ట్వంటీ డేస్ ఉంది అంతే ఐపీఎల్కి. సో మనం అనుకున్నట్టుగా వీళ్ళు ఐపీఎల్ ప్లే ఆఫ్స్కి చేరతారా లేదు ఫై మనల్ని సర్ప్రైజ్ చేయడానికి ఫైనల్కి వెళ్ళి మళ్ళీ ఇంకో కప్పు కొడతారా అనేది మనం వేచి చూడాల్సిన విషయం.
శ్రోతలకు ఒక ముఖ్య విజ్ఞప్తి, మీరు మా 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 పాడ్కాస్ట్ వినదలుచుకుంటే స్పాటిఫై లేదా యాంకర్ డాట్ ఎఫ్ఎం లో మీరు వినొచ్చు. మా మా నుంచి సమాచారం కావాల్సి ఉంటే మీ మీరు ట్విట్టర్ ఇంకా ఇన్స్టాగ్రామ్ లో మమ్మల్ని ఫాలో అవ్వండి. మా Twitter handle at the rate cricket Nagaram, Insta I D cricket Nagaram, ఒక వర్డ్ పూర్తిగా. ఆ ఇది ఇంతే కాకుండా మాకు ఫేస్బుక్ పేజ్ కూడా ఉంది, యూట్యూబ్ లో కూడా మేము మా ఎపిసోడ్స్ నుండి అప్లోడ్ చేస్తున్నాం.
సో నెక్స్ట్ వీక్ మరొక టీం రివ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.